బాధ్యతగా వాళ్ళు భావించాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా ఓట్ అంటే ఏసీ గారు చెప్పినట్టు ఒకవేళ అభ్యర్థులు నాకు ఇష్టం లేదు అనే దానికే నోటా అనేది రావడం జరిగింది, none of the above. So తప్పనిసరిగా దానికి ఓట్ వేసిన చాలా వరకు సపోజ్ ఆ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా పొలిటికల్ పార్టీస్ కూడా ఆలోచన చేసే విధంగా ఉండే అవకాశాలు ఉంటాయి, నోటాకి ఎక్కువ ఓట్లు పడతాయి. సో తప్పనిసరిగా అంటే అది ఒక ఒక ఆప్షన్ మీకు ఇవ్వడం జరిగింది. సో తప్పనిసరిగా దాన్ని కూడా అవైల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈసారి నేషనల్ ఓటర్స్ డేకి సంబంధించిన మనం చూసుకుంటే nothing like voting, I vote for sure, మీ అందరికీ తెలుసు. సో ఇది మన బాధ్యత, నథింగ్ is like voting అంటే ఏది ఎన్ని బాధ్యతలు ఉన్నా కూడా nothing is like voting, I vote for sure అనే నిదానంతో మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. రానున్న లోక్సభ ఎలక్షన్స్కి కూడా ఇక్కడ ఉన్న యంగ్ ఓటర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా భాగస్వామ్యం కావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన స్వీప్ యాక్టివిటీస్ కింద I would like to appreciate the entire SVEEP team from this forum. Lakshminarayana గారు, దేవేందర్ రెడ్డి గారు, అదేవిధంగా అశోక్ గారు and everyone who was involved, పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా, నరేష్ గారు, డిపిఓ గారు, because గ్రామం గ్రామంకి గడప గడపకి మనం వెళ్ళడం జరిగింది మున్సిపాలిటీస్లో కూడా. అండ్ అదేవిధంగా అంటే ఎలక్షన్ అనేది ఒక డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అనుకుంటే కాదు, దానికి చాలా మంది సహకారం ఇస్తేనే అది ఎఫెక్టివ్గా మనం ఇంత ఎఫెక్టివ్గా ఈ ఎలక్షన్ నిర్వహించుకోగలిగామని నేను భావిస్తున్నాను. The entire returning officers కానివ్వండి, వాళ్ళ టీమ్స్ కానీ, ఎన్ఫోర్స్మెంట్ ఇండ్యూస్మెంట్ ఫ్రీ అంటే ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ కూడా చాలా చక్కగా ఎఫ్ఎస్టీస్ కానివ్వండి, ఎస్ఎస్టీస్ కానివ్వండి, అదేవిధంగా ఎక్స్పెండిచర్ మానిటరింగ్ టీమ్స్ కానివ్వండి, and most important model code of conduct teams కానివ్వండి, చాలా చక్కగా ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళ ఇచ్చిన బాధ్యతని హండ్రెడ్ పర్సెంట్ నిర్వహించి చేయడం జరిగింది. ఈ వేదిక మీద నుంచి ముఖ్యంగా మన స్వీప్ టీంతో పాటు ముఖ్యమైన పాత్ర media and electronic press and మీడియాకి కూడా, ఎందుకంటే ప్రతి చివరి వరకు ఏదైతే మేము కార్యక్రమాలు చేస్తున్నాం వాటిని ప్రతి ఒక్కరికి అందించడానికి వాళ్ళ సహకారం అందించారు. So thank you for that. వాళ్ళ పాత్ర కూడా, ఎందుకంటే they are